అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నక్షత్రంలో పుట్టినట్టు వాళ్ళకి శాంతులు ఉంటాయా లేదా, వాళ్ళకి ఏ అక్షరాలతో పేరు పెట్టుకోవాలి, వాళ్ళకి లక్కీ నెంబర్ ఏమిటి, వాళ్ళ అదృష్టవారము, అదృష్ట దిశ, వాళ్ళు ఏ దశలో జన్మించారు, నవరత్నాల కోసం తెలుసుకుందాం. ముందుగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు ఇంకా ముఖ్యమైన సమాచారాన్ని మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ముందుగా అశ్విని నక్షత్రంలో పుట్టినటి వాళ్ళకి అంటే ఒకటో పాదం వారికి శాంతి ఉంటుంది. 2, 3, 4 పాదాలు ఎటువంటి శాంతులు దోషము లేదు. అశ్విని నక్షత్రానికి 4 పాదాలు మేషరాశి వస్తుంది. అశ్విని నక్షత్రంలో పుట్టినటి వాళ్ళకి పేర్లు చు, చే, చో, ల ఈ 4 అక్షరాలతో పేరు పెట్టుకోవడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. వీళ్ళు దేవగణంలో జన్మించారని చెప్పుకుంటాం. వీళ్ళకి జంతువు గుర్రము. వీళ్ళకి లక్కీ నెంబరు 2, 4. వీళ్ళకి అదృష్టవారము గురువారం. అదృష్ట దిశ నైరుతి భాగం, అంటే పడమర దక్షిణ భాగాలు కొంత కలిసి వస్తాయి. వీళ్ళు ధరించాల్సిన వస్త్రము గోధుమ రంగు వస్త్రాలు బాగా పనిచేస్తాయి. వీళ్ళకి గోధుమ రంగు వస్త్రం ధరించడం వల్ల తేజస్సు పెరుగుతుంది. అశ్విని నక్షత్రాన పుట్టినట్టు వాళ్ళకి కేతు మహాదశ జననం అంటే కేతు మహాదశలో పుట్టినట్టు వాళ్ళుగా చెప్పుకుంటాం. కేతు మహాదశ 7 సంవత్సరాలు ఉంటుంది. నక్షత్రానికి అధిపతి అంటే అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు. మేషరాశికి అధిపతి కుజుడు. దాని వలన నక్షత్రానికి సంబంధించిన జాతిరాడు నవరత్నము వైడూర్యం ధరించాలి. రాశికి సంబంధించిన నవరత్నము అంటే మేషరాశికి సంబంధించిన నవరత్నము పగడము ధరించాలి.
వీళ్ళకి శుభమాసాలు అంటే వీళ్ళకు ఏదైనా వస్తు వాహనములు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఏదైనా ముఖ్యమైన శుభ ప్రయాణాలకు సంబంధించి ఏదైనా సరే వీళ్ళకి లక్కీ మంత్స్ అనే టైంకి.